గారు జనసేన పార్టీ నాయకులు ధర్మవరం పదివేల రూపాయలు. కీర్తిశేషులు పెద్దినేడి రామాయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు పెద్దినేడి గోపి జనసేన పార్టీ నాయకులు ధర్మవరం వారు పదివేల రూపాయలు. Eshwara agro tractor showroom Piduguralla Kolli Ramakrishna గారు, శ్రీనివాసరావు గారు, Aisha tractor showroom manager Kumarala Adinarayana గారు పిడుగురాళ్ల వారు పదివేల రూపాయలు. కొడకంచి నాగేశ్వరరావు గారు అన్నపూర్ణ ట్రాక్టర్స్ కోమలేశ్వరపల్లి ఎనిమిది వేల రూపాయలు. తొట్ల ప్రభాకర్ రెడ్డి గారు, మోరన్ కోటిరెడ్డి గారు ఫ్రెండ్ సర్కిల్ సంతమాగులూరు వారు ఐదు వేల రూపాయలు.
ఆశా ఏదానికి
దీనికి నన్ను తీస్తుందా?
సింహాసనంకి
లాగేసినావు దాన్ని,
కాలేదులే, నాకేం లేదు.
నన్ను తీస్తుంది.
ఇప్పుడు వస్తున్నటువంటి జతలో ఆ దాపడి గిత్త, తెల్ల గిత్త బిహెచ్కే బుల్స్ బచ్చిగారి విజయలక్ష్మీ నాయుడు గారు ఆకవీడు రాచర్ల మండలం ప్రకాశం జిల్లా వారి దగ్గర కొనుగోలు చేసినటువంటి గిత్త. వారి దగ్గర కొనుగోలు చేసి తొలిసారిగా జత కలుపుకొని మన ఈ పోటీకి వస్తున్నటువంటి జత. ఆ తెల్ల గిత్త పది లక్షల యాభై వేల రూపాయలు వ్యయం చేసి కొనుగోలు చేసినటువంటి గిత్త. రైట్ సైడ్ గిత్త సంతమాగులూరు మరొక కోటిరెడ్డి గారి దగ్గర కొనుగోలు చేసినటువంటి గిత్త. ముగ్గురు దేవప్రసాద్ గారు మత్తుమని వారి దగ్గర. ఓకే, తలశక్తి చేయాలి తలశెట్టి శ్రీనివాసరావు గారు. ఓకే, రామని పిలుస్తున్నారు. ప్రదర్శనకు వస్తున్నటువంటి గిత్తల జత శ్రీ వెంకట మణికంఠ స్వామి వారి ఆశీస్సులతో వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనకు వస్తున్నాయి. మహిళలు కూడా మీకు ప్రత్యేకమైన కౌంటర్ ఉందన్నమా, మీరు అందరూ కూడా వెళ్ళి భోజనం చేయొచ్చు. ఒకేసారి వెళ్లకుండా తర్వాత వెళ్ళి భోజనం చేయాలి. అక్కడ భోజనశాల దగ్గర శుభ్రంగా ఉంచాలి. పరిశుభ్రత పాటించి ఆ డ్రమ్ములు ఏర్పాటు చేశారు. మీరు తిన్నటువంటి ప్లేట్స్ మొత్తం కూడా డ్రమ్ములోనే వేయాలి. ఎక్కడ పడితే అక్కడ వేయడం, ఎక్కడ పడితే అక్కడ చేతులు కడగడం అలా చేయకూడదు. అది దేవాలయ ప్రాంగణం శుభ్రంగా ఉంచాలి. మన ఈ ప్రదర్శనలో ఆరు పళ్ళ విభాగంలో ఆరో బహుమతి పదివేల రూపాయల మొత్తాన్ని బహుకరిస్తున్నటువంటి గౌరవనీయులు యువకులు ఉత్సాహవంతుడు జనసేన పార్టీ నాయకులు కాకర్ల వెంకయ్య గారి కుమారులు కాకర్ల వేణుగోపాలరావు గారు, కాకర్ల శ్రీనివాసరావు గారు అలియాస్ కొమరంపులి ధర్మవరం వారిని ఆహ్వానిస్తున్నాము. ఈ జత యజమానిని సత్కరించి జ్ఞాపకం బహుకరించవలసిందిగా.
ఇట్లా కాదు, వచ్చేటప్పుడు తీయాల.
వస్తప్పుడు వస్తుంది, ఇప్పుడు వస్తుంది చూడు ఎద్దు. అది నిలబడక నుంచి నడుచుకొస్తప్పుడు తీసి పెట్టేసి అంతే.
రెండు జత కలిపినప్పుడు తీసింటే భలే ఉంటుంది. జత మీద వచ్చేటప్పుడు.
సింగిల్ సింగలే ఫ్లాష్ అట్టే కదా తీసేదానికి సింగిల్. ఇంకా నీ ఫోను ఈ మనిషిని తీయని కూడా వస్తలేదు. లేకుంటే కరెక్ట్ ఎద్దుగా పైన తల మీద జుట్టు ఇట్లా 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 ఊగల.
అన్నా ఆయన అక్కడ సుబ్బారెడ్డేనా? సుబ్బారెడ్డేనా? ఉండు ఉండు, వస్తాడు వస్తాడండి, ఫోన్ చేస్తాడు ఆయన. రా రా, మన ఆయన సోడా చేస్తున్నాడా? రా రా, జత స్టార్ట్ అవుతాయి. మూడు మూడు అదేమో చెప్పినాడు, షుగర్ సాల్ట్ కలిపే మిక్సింగ్ అనే. సుబ్బారెడ్డేనా?
అదేవిధంగా ఎట్లపల్లి పెరుమాలయ్య గారు పశు పశువులు పెదగార్లపాడు వారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. ఆరు పళ్ళ విభాగంలో ఆరో బహుమతి పదివేల రూపాయల మొత్తాన్ని బహుకరిస్తున్నటువంటి బహుమతి దాత కాకర్ల వెంకయ్య గారి కుమారులు కాకర్ల వేణుగోపాలరావు గారు, శ్రీనివాసరావు గారు, జనసేన పార్టీ నాయకులు కాకర్ల శ్రీనివాసరావు గారు అలియాస్ కొమరంపులి వారిని జాతీయ యజమానిని సత్కరించి జ్ఞాపకం బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. షీల్డ్ మొత్తాన్ని కూడా కొత్త సన్యాసయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు కొత్త వెంకటేశ్వర గారు, ధర్మవరం గ్రామ మాజీ సర్పంచ్ గారు, శాలువాల మొత్తాన్ని సాంబశివరావు సిల్క్ షోరూమ్ ప్రొపరేటర్ కప్రాయి శ్రీశాంతరావు గారు, శ్రీనివాసరావు గారు తిరిగి వారు ఏర్పాటు చేశారు.
భాష భాష ఓ ఫోటో
వారికి అభినందనలు. వారి తరఫున నిర్వాహకుల తరఫున జాతీయ యజమానిని సత్కరించవలసిందిగా కాకర్ల వేణుగోపాలరావు గారు, శ్రీనివాసరావు గారిని, అదేవిధంగా ఎడ్లపల్లి పెరుమాళయ్య గారు
షాడ తీయాలా
ఫోటో ఫోటో దింపాలి.
పెదగార్లపాడు వారిని ఆహ్వానిస్తున్నాము.
తీసుకొస్తావా? ఏమి ఈరోజు వేరేడియా కలర్ వేసుకుంటాను.
మొత్తం ఉండు.
సోడా నిమ్మకాయ సోడా, ఆరెంజ్ సోడా, సుగంధ సోడా, సోడా నిమ్మకాయ సోడా, ఆరెంజ్ సోడా, సుగంధ సోడా, సోడా నిమ్మకాయ సోడా, ఆరెంజ్ సోడా, సుగంధ సోడా. శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజస్వరి రెడ్డి గారు, సంతమాగులూరు సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా మధ్య ప్రదర్శనకు సిద్ధంగా ఉన్నాయి. కాకర్ల వెంకయ్య గారి కుమారుడు కాకర్ల వేణుగోపాలరావు గారిని, కాకర్ల శ్రీనివాసరావు గారు, కొమరంపులి ధర్మవరం వారు ఈ విభాగంలో ఆరో బహుమతిని బహుకరిస్తున్నటువంటి బహుమతి దాత వారిని ఆహ్వానిస్తున్నాము. గత యజమాని సత్కరించవలసిందిగా, ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా పశుపోషకులు పెదగార్లపాడు వాస్తవ్యులు ఎడ్లపల్లి పెరుమాలయ్య గారిని ఆహ్వానిస్తున్నాము. కాకర్ల శ్రీనివాసరావు గారిని అలియాస్ కొమరంపులి, అదేవిధంగా ఎడ్లపల్లి పెదమాలయ్య గారు పెదగార్లపాడు వారి చేతుల మీదుగా కప్పు శాలువా కప్పు అన్నయ్య పెద్ద ఇద్దరు కప్పు ఇంకోటి లేకపోతే ఇంకో శాలువా తీసుకురా. అది గోపి నిలబడు పిచ్చేవా రండి మొత్తం కవర్ చేయండి.
కాకర్ల వేణుగోపాలరావు గారు, కాకర్ల శ్రీనివాసరావు గారు, అదేవిధంగా ఎర్రపల్లి ధర్మాలయ గారి చేతుల మీదుగా జత యజమానిని సత్కరించడం జరిగింది.
అన్నా కలర్ వద్దంట, సాల్ట్ షుగర్ మిక్సింగ్ అంట కలిపేసి సాల్ట్ ఆయన కలర్ వద్దంటున్నాడు.
శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు, సంతమాగులూరు సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా జత ప్రదర్శన ఉన్నాయి. దాపడి గిత్త పది లక్షల యాభై వేలు కొనుగోలు చేసినటువంటి గిత్త. మొదటి రౌండ్ రెండు వందల అడుగుల దూరాన్ని ఇరవై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
నా వస్తాడు
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
సుబ్బారెడ్డినా నా
శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు, సంతమాగులూరు సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా.
భాష అన్నా అట్లా.
రెండవ రౌండ్ నాలుగు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషం ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు ముందంజలో ఉన్నది. చంద్రయ్య లైన్ రాయాలి, అరవై రేటు వైపు లైన్ రాయాలి, ముగ్గురు రాయాలి. చంద్రయ్య నాలుగో జత ప్రదర్శన ఉన్నాయి. ఐదో జత వారు రెడీగా ఉండాలి. శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి లక్ష్మీ నరసింహస్వామి గారి ఆశీస్సులతో అత్తలూరి తిరుపతమ్మ గారు, మాచవరం మాచవరం మండలం పల్నాడు జిల్లా వారు రెడీగా ఉండాలి. పూర్తిగా నిల్చోవాలి.
మూడో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషం నలభై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్ల ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ వెంకట మణికంఠ స్వామి వారి ఆశీస్సులతో వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు, సంతమాగులూరు, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా.
పడిందిలే.
నాలుగో రౌండ్ ఎనిమిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నది. శ్రీ వెంకట మణికంఠ స్వామి వారి ఆశీస్సులతో వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు, సంతమాగులూరు, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శన ఉన్నాయి. దాపడి గిత్త పది లక్షల యాభై వేలు కొనుగోలు చేసినటువంటి గిత్త. ఐదో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషముల పదమూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు, సంతమాగులూరు, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో అత్తలూరి తిరుపతమ్మ గారు, మాచవరం, మాచవరం మండలం, పల్నాడు జిల్లా వారు
ఈ షార్ట్ చెప్తా.
బయలుదేరి రావాలి.
దొరికి జరిగి పెట్టుకో. అటు అంటే ఇటు ఇటు పెట్టు. మరి లేకపోతే
ఆరో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల యాభై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
అన్న.
మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదమూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. శ్రీ వెంకట మణికంఠ స్వామి వారి ఆశీస్సులతో వజ్రాల తేజస్వి రెడ్డి గారు, సంతమాగులూరు, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఏడు రౌండ్ పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ముప్పై ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
ఆడైపోయిన తర్వాత
శ్రీ వెంకట మణికంఠ స్వామి వారి ఆశీస్సులతో వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు, సంతమాగులూరు సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా. ఎనిమిదో రౌండ్ పదహారు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల పద్దెనిమిది సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్ల వెనుకంజలో ఉన్నది. వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు, సంతమాగులూరు సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా.
అది హ్యాండ్ కనెక్ట్ కనిపిస్తుంది కానీ
తొమ్మిదో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానం వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు, సంతమాగులూరు సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నారు. పదకొండు వందల రెండు వేల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ముప్పై సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్ల వెనుకంజలో ఉన్నది. శ్రీ వెంకట మణికంఠ స్వామి వారి ఆశీస్సులతో వజ్రాల తేజస్వి రెడ్డి గారు, సంతమాగులూరు సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శన ఉన్నాయి. పదకొండు రౌండ్ రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల పద్నాలుగు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్ల ముందంజలో ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్ల వెనుకంజలో ఉన్నది.
గాలి మిషన్ కిట్ కిట్నూరు హాయ్ అంజలి.
శ్రీ వెంకట మణికంఠ స్వామి వారి ఆశీస్సులతో వజ్రాల తేజస్వి రెడ్డి గారు, సంతమాగులూరు సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నారు.
పన్నెండవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల యాభై యాభై నాలుగు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదమూడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్ల వెనుకంజలో ఉన్నవి. శ్రీ వెంకట మణికంఠ స్వామి వారి ఆశీస్సులతో వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా. నాలుగో జత ప్రదర్శన. ఐదో జత వారు శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో అత్తలూరు తిరుపతమ్మ గారు మాచవరం రావాలి బయలుదేరి. పదమూడవ రౌండ్ రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ముప్పై ఆరు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ వెంకట మణికంఠ స్వామి వారి ఆశీస్సులతో వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శన ఉన్నాయి.
ఒకటి
పద్నాలుగు రౌండ్ రెండు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ఇరవై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము నలభై ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
చోటు బాషా గారు టైం వచ్చేసి పదహైదు నిమిషాలు అన్న.
ఐదు నిమిషములు ఉన్నది. పది పదిహేను రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పది నిమిషముల ఐదు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నవి. శ్రీ వెంకట మణికంఠ స్వామి వారి ఆశీస్సులతో వజ్రాల తేజస్వి రెడ్డి గారు సంతమాగులూరు వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
పదహారు రౌండ్ మూడు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల నలభై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహారు సెకండ్ల ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషం యాభై ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నది. వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు, సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా జత ప్రదర్శనలో ఉన్నాయి. పదిహేడవ రౌండ్ మూడు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల ముప్పై మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నది. మూడు నిమిషములు ఉన్నది. సమయము మూడు నిమిషములు ఉన్నది. శ్రీ వెంకటేశ్వర వెంకట మణికంఠ స్వామి వారి ఆశీస్సులతో వజ్రాల తేజస్వి రెడ్డి గారు సంతమాగులూరు వద్ద ప్రదర్శనలో ఉన్నాయి. పద్దెనిమిది రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల పదిహేడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నది. శ్రీ వెంకట మణికంఠ స్వామి వారి ఆశీస్సులతో వజ్రాల తేజస్వి రెడ్డి గారు సంతమాగులూరు. రెండు నిమిషములు ఉన్నది. పంతొమ్మిది రౌండ్ మూడు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నది. మీరు ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళి మరల తిరిగి ఇటు చివరికి వచ్చి మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి. వజ్రాల తేజస్వి రెడ్డి గారు సంతమాగులూరు, సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నారు.
ఆర్కే బుల్స్ లేవన్నా ఈరోజు ఆరు పళ్ళల్లో.
ఇరవై రెండు నాలుగు వేల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల నలభై ఆరు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి. ఒక్క నిమిషం ఉన్నది. జనాభా ఒక చేతితో శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శన ఉన్నాయి. అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు. ముప్పై సెకండ్లు ఉన్నది. ఇరవై ఒకటో రౌండ్ నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల ముప్పై ఆరు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నది. సమయం పూర్తయినది. డాక్టర్ ఆల్రెడీ ఈశ్వర్ agro Eicher tractor showroom వారు, అదేవిధంగా సాయి బాలాజీ షోరా షోరూమ్ పిడుగురాళ్ల వారు ట్రాక్టర్ ఏర్పాటు చేశారు. వారు ట్రాక్టర్ వచ్చి పలానా పాయింట్ ఏర్పాటు చేయాలి. టేప్ తీసుకురావాలి, టేప్ తీసుకురావాలండి. ఆశీస్సులతో వజ్రాల తేజస్వి రెడ్డి గారు సంతమాగులూరు సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా జత లాగిన దూరము నాలుగు వేల రెండు వందల నలభై మూడు అడుగుల ఏడు అంగుళములు. నాలుగు వేల రెండు వందల నలభై మూడు అడుగుల ఏడు అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి నాలుగవ జత ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నారు. ఐదో జత రావాలి.